ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మనం అనుకుంటున్నాం కదా, అమ్మయ్య ఐదో మాటకు వచ్చేసామని. చాలామంది అలా మనసులో అనుకోవచ్చు. నిజమే, ఐదో మాటకు వచ్చాం. కానీ ఆ కల్వరి సిలువలో ప్రభు అయిన యేసుక్రీస్తు గొల్గొతా కొండపై ఆయన్ని ఈడుస్తూ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం కదా, వచ్చినప్పటి నుంచి ఆ యొక్క సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన్ని సిలువ వేసి నడిపిస్తూ ఆ సిలువ ప్రాణుపై బ్యాలెన్స్ లేనటువంటి లేకుండా ఏలాడుతున్నటువంటి ప్రభు యొక్క శరీరం. నిజమే, మూడు మేకులు తీసుకోలేని, లేకపోతే ఆ మూడు మేకుల నుండి బయటపడలేని వాడు అని బయట వాళ్ళు హేళన చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం ఒక్కొక్క మాట మనం చూసినప్పుడు ఆయన మొదటి మూడు మాటలు కూడా మనకు సంబంధించినవిగా ఆయన మాట్లాడారు. చివరి మాటలులో ఆయన ఆయనకు సంబంధించినటువంటి మాటలు. ఆ ఐదవ మాట మనం చూసినప్పుడు ఒకసారి చదువుదామండి. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదవ వచనంలో.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను నేను.
అటు తరువాత చాలండి. మరి ఇంకొకసారి నేను చదువుతున్నాను. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొను చున్నాను. ఇక్కడ లేఖనము నెరవేరునట్లు, ఏ లేఖనము నెరవేరిందండి? సమస్తము కూడా ఇంక అయిపోయింది. నిజమే, ప్రభువారికి దాహం వేయడానికి కారణం ఏంటంటే భూమి మీద జలాన్ని సృజించినటువంటి, సృష్టించినటువంటి, పుట్టించినటువంటి ఆయనకు నీళ్లు కరువయ్యి ఇక్కడ దాహం దాహానికి అడగలేదు. భూమి మీద ఉన్నటువంటి దాదాపు డెబ్బై పర్సెంట్ నీటిని సృజించినటువంటి, సృష్టించిన ఆయన. కానీ ఆయన అడుగుతున్నాడు ఏంటంటే, సమస్తము అప్పటికి సమస్త సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే లేఖనము నెరవేరినట్లు అంటే ఈ లేఖనాలు ఏం చెప్పబడ్డాయి, దాని ప్రకారం జరగవలసి ఉన్నదని ఆయన ఎంచి చూద్దామండి ఒక్కసారి. కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి, కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి.
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. చూడండి, ఇక్కడ దేవునికి ప్రభువుకి దాహమైనప్పుడు ఏమిచ్చారంటండి? చిరక. ఇది రెండు అర్థాల కింద మనం చెప్పుకోవచ్చు. ఆత్మీయమైన అర్థం, అలాగే శరీర సంబంధమైనటువంటి అర్థం. చిరక అనేది మన యొక్క పాపమునకు సంబంధించినటువంటి చేదు చిరకను ఆయనకు దాహంగా ఇచ్చారు. ఆ చిరక ఎలాంటిదంటే భయంకరమైనటువంటి చేదుతో కూడినటువంటిది. ఆయనకి దాహం దాహం వేసినప్పుడు ఆయనకి ఆ దాహానికి తీర్చడానికి మన పాప జీవితము మా కనబడుతూ ఉన్నప్పుడు నిజమే, మనం ఎలాంటి దాహం కలిగి ఉన్నామో అదే ఆయనకు చిరకగా మనం ఇస్తూ ఉన్నాం. ఇది శరీర సంబంధమైనటువంటి దాహం. మనము చేసేటువంటి మనము చేసినటువంటి పాపముల వల్ల, మన యొక్క తలంపుల వల్ల, మన యొక్క ఆలోచన వల్ల, లేకపోతే మన యొక్క అతిక్రమ క్రియల వలన చేసేటువంటి వచ్చేటువంటి ఆ వాటి ద్వారా మనం ఆయనకి ఇచ్చేటువంటి దాహం. అదే ఆత్మ సంబంధమైన దాహం కూడా తీర్చిన వాళ్ళు బైబిల్లో ఉన్నారు. అది నేను తర్వాత చెప్తాను, మన అది తర్వాత చూద్దామండి. ఇంకొక వచనాన్ని కూడా చూద్దాం. ఇరవై రెండు పదిహేనులో లేఖనము నెరవేరినట్లు, ఆ కీర్తనలు ఇరవై రెండు పదిహేనులో నా బలము ఎండి ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకుని ఉన్నది. ఏమండి, నాలుక దవడకి ఎప్పుడు అంటుకుంటుందండి? బాగా దాహం వేసినప్పుడు. శరీరంలో నీటి శాతం తగ్గిపోతూ ఉన్నప్పుడు ఆ నాలుక అంగిల్ని అంటుకుంటూ ఉంటుంది కదా, అది మనకు తెలుసు. నిజమే, మనం ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కూర్చున్నప్పుడు కూడా మనకు దాహం వేస్తుంది. కానీ మండు టెండలో, చదును లేనటువంటి స్థలములో, రాళ్లతో నిండినటువంటి చనుమోలులా ఉన్నటువంటి ఆ రాళ్లతో ఉన్నటువంటి స్థలం మీద, ఒక నిటారు అయినటువంటి స్థలము కాకుండా ఎత్తు పల్లాలుగా ఉన్నటువంటి ఆ కొండ మీద ఆయన్ని ఎక్కిస్తూ, లేకపోతే ఈడ్చుకుంటూ ఈడ్చుకుని వెళుతూ కొరడాలతో కొడుతూ ఉన్నప్పుడు ఆయనకి దాహం వేయదండి? వేస్తుంది కదా, చాలా దాహం వేస్తుంది.
మనమే ఇక్కడ అనుకుంటూ ఉన్నాం, అమ్మయ్య నాలుగు మాటలైనాయి, అమ్మయ్య ఐదు మాటలైనాయి, ఇంకొక రెండు మాటలు ఉన్నాయి అని అనుకుంటూ ఉన్నాం కదా, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కూర్చున్న మనం. కానీ ఆయనని ఈడుస్తూ ఉన్నప్పుడు, లేకపోతే కొరడాలతో కొడుతూ ఉన్నప్పుడు, లేకపోతే ఆయన్ని సిలువ మో మోస్తూ ఉన్న ఉండగా కొడుతూ ఉన్నప్పుడు ఆ భయంకరమైనటువంటి కొరడా దెబ్బలు ఆ మామూలు కొరడా దెబ్బలు కాదు. కొరడా అంటే దానికి మనిషి ఒక ఆడవాళ్ళ యొక్క జడ ఎలాగో అల్లి ఉంటుందో అలాంటి ఆ అల్లిక కలిగినటువంటివి ఒక కర్రకు ఎన్నో పాయలు పాయలుగా ఉన్నటువంటి దాంతో కొడుతూ ఉంటే ఆయన శరీరంలో శరీరం రక్తం కారుతూ ఉందంట. భయంకరమైనటువంటి పరిస్థితిలో, అలాంటి పరిస్థితిలో ప్రభువారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సమస్తము సమాప్తమైనదని ఎరిగి లేఖనము నెరవేరినట్లు దేవుడు ఏదైతే చెప్పాడో అది నెరవేరడానికి నేను చేస్తున్నటువంటి ఈ పని నెరవేరడానికి నాకు దాహం అవుతుంది. శరీర సంబంధమైనటువంటి దాహం, ఆత్మ సంబంధమైనటువంటి దాహం. మనం ఇంకా ప్రభువుని అంగీకరించిన వారముగా, మారు మనసు పొందిన వారముగా, క్రైస్తవులముగా ఉంటూ కూడా ఆయనకు ఆయనకి ఇష్టలుగా జీవించలేకపోయినట్లయితే మనం ఏ దాహాన్ని ఆయనకి ఏ దాహాన్ని మనం ఆయన్ని తీరుస్తున్నామంటే శరీర సంబంధమైన దాహాన్ని మాత్రమే తీరుస్తున్నాం. కానీ ప్రభువారు ఆ కల్వరి శిలువ మీద అడిగినటువంటి దాహం ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి దాహాన్ని ఆయన అడిగారు. అది ఎలాగొస్తుందండి? ఎవరు ఇవ్వగలరండి అంటే మనం ఒక్కసారి చూద్దామండి. యోహాను సువార్త నాలుగు పద్నాలుగులో నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ కూడా దప్పిగొనడు. ఈ దాహాన్ని ఎవరు తీర్చారండి? సమరయ స్త్రీ తన యొక్క జీవితంలో ఆమె తన యొక్క యేసు ప్రభు వారి యొక్క దాహాన్ని తీర్చింది. ఎలాగో తీర్చింది ఎలాగో తీర్చింది అంటే ఆమె ఒక్కసారి చూద్దాం. యోహాను సువార్త నాలుగు ఏడో వచ్చిన తర్వాత ఏమని ఉంటుందంటే, నీవు సత్యమే చెప్పుచున్నావు. అమ్మ, నీకు ఎంతమంది పెనిమిట్లు అడిగినప్పుడు ఆవిడ ఏం చెప్పింది? నీవు సత్యమే చెప్పావు. సత్యం చెప్పుట ద్వారా దేవుని యొక్క దాహాన్ని మనం తీర్చగలం. సత్యం చెప్పుట ద్వారా సమరయ స్త్రీ తన యొక్క జీవితంలో సత్యాన్ని చెప్పింది. ఏదైతే తాను చూసిందో, ఏదైతే ఆమె అనుభవించిందో అది దానిని ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళి, ఈయన నిజమైన దేవుడు, ఈయన నా యొక్క దాహాన్ని తీర్చాడు, రండి రండి అని ఆ యొక్క గ్రామాన్ని అంతటిని కూడా ప్రభువుకి ఇచ్చింది. అలాగూ దేవునికి తన యొక్క ఆత్మలను, అనేక ఆత్మలను రక్షించిన దానిగా ఆమె దేవుని యొక్క దాహాన్ని ఏం చేసిందండి? తీర్చింది. ఇది ఆత్మీయమైనటువంటి దాహం. రెండవదిగా ఆ పాపాత్మురాలైన స్త్రీ లూకా సువార్త ఏడు ముప్పై ఏడులో ఉంటుంది. ఆమె తాను పశ్చాత్తాపడుతూ దేవుని యొక్క పాదాలని కన్నీటితో తుడిచింది. కన్నీటితో తుడిచింది. కన్నీరు కారుస్తూ ఆమె పాపాన్ని ఒప్పుకొని ప్రభువులో పశ్చాత్తాపడి ఆమె హృదయాన్ని దేవునికి ఇచ్చుట ద్వారా దేవుని యొక్క దాహాన్ని తీర్చింది. విలువైనటువంటి దానితో దేవుని యొక్క దాహాన్ని ఆమె తీర్చింది. అంటే ఆమె లోకములో ఉన్నదానికంటే నాలో ఉన్నవాడు, నాతో ఉన్నవాడు, నన్ను ప్రేమించినవాడు, నన్ను విడిపించినవాడు గొప్పవాడు అని ఆమె గ్రహించింది కాబట్టి, నా పాపముల నుండి ఆయన విడిపించాడు అని గ్రహించింది కాబట్టి, ప్రభువుతో స్నేహం చేసింది కాబట్టి, ప్రభువుని ప్రేమించింది కాబట్టి ప్రభువు అడిగేటువంటి ఆ దాహాన్ని ఆమె తీర్చింది. మూడవదిగా హన్నా ఒకటో సమూయేలు ఒకటో పది ఒకటి పదిలో ఉంటుంది. ఆమె మూల్గుల ప్రార్థన ద్వారా, మూల్గుల ప్రా ఒకసారి చదువుతారండి, ఒకటో సమూయేలు ఒకటి పది. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, చాలండి, బహుగా ఏడ్చుచు కన్నీరు కారుస్తూ మూల్గులతో ఆమె ప్రార్థన చేసింది. ఆమె అవసరములో ప్రభువు దగ్గర, ప్రభువు పాదాల దగ్గర కన్నీటి ప్రార్థన ద్వారా, మూలుగుల ప్రార్థన ద్వారా ఆమె ఏమైతే కోరుకుందో, ఏమైతే కావాలనుకుందో దానిని పొందింది. పొందుకున్న దాన్ని బట్టి ఆమె ఎంతో సంతోషించింది. ఆమె ఆమె తన యొక్క హృదయాన్ని ప్రభువుకి అర్పించింది. చూడండి, మనం కూడా చాలా సందర్భాలలో మనకున్న దాన్ని బట్టి, కలిగిన దాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన దాన్ని బట్టి కన్నీటితో మనం మూలుగలతో ఆయన పాదాలని తడుపుతూ ఆయన హృదయాన్ని మన వైపు త్రిప్పుకునేటట్లుగా మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన యొక్క దాహాన్ని మనం తీర్చిన వారమవుతాం. తర్వాత రెండో రాజులు రెండో రాజులు ఐదో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేనో వచనాలలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు. ఎవరండి ఆ ప్రవక్త?
ఇక్కడ మనం ఒక ఆయన్ని చూస్తూ ఉన్నాం. ఒక్కసారి తీయండి రెండవ రాజులండి, ఐదవ అధ్యాయము మొదటి వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది.
సిరియారాజు సైన్యాధిపతి అయిన
సిరియారాజు సైన్యాధిపతి అయిన నయమాను ఒక ఒకడుండాడు, ఒక రాజు ఉన్నాడంట.
నయమాను అనునొకడుండెను. అతని చేత యెహోవాయే దే- సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను.
యెహోవాయే చాలండి. ఇక్కడ ఆయనకు ఒక రోగం వచ్చింది. ఏంటండి ఇది? మనందరికీ తెలిసిందే కదా, కుష్టు వచ్చింది. ఎక్కడకు వెళ్ళి అది బాగు చేయించుకోవాలి? ఎక్కడికి వెళితే అది బాగుపడద్ది? ఒక ప్రవక్త దగ్గరకు వెళ్ళమని ఒక చిన్న దాని ద్వారా సందేశం విన్నాడు. ఒక ప్రవక్త దగ్గరకు వెళ్ళుట ద్వారా నీకు ఈ కుష్టు పోతుందని విన్నప్పుడు తాను, నేను రాజుని, నేను గొప్పవాణ్ణి, సైన్యానికి అధిపతిని, సైన్యాన్ని నేను నడిపిస్తున్నాను, నా చేతిలో చాలా ఉన్నాయని ఆయన అనుకోలేదు. విధేయత చూపించాడు. చిన్నది చెప్పిన దానికి విధేయత చూపించాడు. చిన్నది చెప్పిన ఆ మాటకు ఒక ప్రవక్త దగ్గరకు వెళితే ప్రవక్త అన్నాడు, అయ్యా ఇప్పుడు ప ఇప్పుడు చదవండి పన్నెండవ వచనం ఐదు పన్నెండులో,
దమస్కులైన
దమస్కు నదులైన అబానాయు, పరప్ప, ఇస్రాయేల్ దేశంలో గొప్ప నదులు ఉన్నాయి, అందులో మునిగి నేను స్వస్థత పొందలేనా?
అబానాయును ఇశ్రాయేలు దేశంలో అవి అని అనుకొని
ప్రవక్త చెప్పాడు ఏమనంటే, అయ్యా నీవు ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ నదిలో మునుగు. ఏ నది అది? యొర్దాను నదిలో నువ్వు ఏడు మార్లు మునిగినలా నీ పాపము నీ నీ శరీరంలో ఉన్నటువంటి ఆ కుష్టు పోతుంది అని అన్నప్పుడు, మా దేశంలో లేవా గొప్ప గొప్ప నదులు లేవా, అందులో నేను మునిగి స్వస్థత పొందలేనా? లేదు లేదు. అప్పుడు నీవు ప్రవక్త మాటకు విధేయత చూపించినప్పుడు, నీవు స్వస్థత పొందుతావు అన్నప్పుడు దానిని నమ్మాడు ఆయన, విధేయత చూపించాడు. మొదట ఆయన శరీర సంబంధమే శరీర సంబంధంగా ఆలోచించి, నేను మా దేశంలో గొప్ప నదులు ఉన్నాయి, ఆ గొప్ప నదుల్లో నేను మునిగి స్వస్థత పొందగలను అనుకున్నాడు. కానీ దేవుడు తనతో మాట్లాడినప్పుడు, దేవుని యొక్క లేఖనం ఆయనతో సెలవిచ్చినప్పుడు, ఆయన హృదయం దేవుని వైపు త్రిప్పినప్పుడు, విధేయత చూపించుట ద్వారా, దేవుని యొక్క దాహాన్ని తీర్చుట ద్వారా, విధేయత ద్వారా దేవుని యొక్క దాహాన్ని తీర్చుట ద్వారా ఆయనకు ఏం కలిగిందండి? స్వస్థత కలిగింది. కింద కొంచెం చదువుతారా?
అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా
ఏడు మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహంలా అయిపోయిందంటండి.
అతని దేహము పసిపిల్ల దేహము అతడు శుద్ధుడు ఆయన.
చాలండి చాలండి. పసిపిల్ల దేహంలో దేహం వలె ఆ యొక్క దేహం అయిందంట. ప్రియులారా, నిజమే, దేవునికి దేవుడు దాహం అని అడగడానికి, ప్రభువారు ఆ యొక్క సిలువలో దాహం అని అడగడానికి కారణం ఏంటంటే, ఆత్మ సంబంధమైనటువంటి దాహం తీర్చే జనులుగా క్రీస్తును అంగీకరించిన క్రైస్తవులు ఉండాలని ఆయన యొక్క ఉద్దేశం. ఏమండి, ఆ రోజు ఇశ్రాయేలు సైన్యం అరణ్యములో ప్రయాణం చేస్తూ పయనిస్తూ ఉన్నప్పుడు ఆ సైన్యమునకు ఆ జనులకు కావలసినటువంటి నీరు కావలసినప్పుడు వా దేవుణ్ణి బ్రతిమాలినప్పుడు ఆయన ఏం చేశాడండి? బండ నుండి నీటిని రప్పించాడు. బండ నుండి నీటిని రప్పించాడు. అరణ్యములో బండ నుండి నీటిని రప్పించాడు. ఎక్కడండి? అరణ్యములో. చూడండి, అలాంటి గొప్ప దేవుడు తాను తనకు దాహం నీకమని ఎందుకు అడుగుతున్నాడు? ఆయన నీటిని పుట్టించినవాడు, జలాల్ని తీసుకుని వచ్చినవాడు, బండ నుండే నీటిని రప్పించినవాడు, ఆయనకు దాహానికి నీళ్లు కొదువ లేదు. లేఖనము నెరవేరినట్లు ఆయన అది చేయవలసినది. కాబట్టి మన ఎదుట ఆయన ఈరోజు రెండు దాహాలను పెడుతున్నాడు. ఒకటి శరీర సంబంధమైన దాహం, రెండు ఆత్మ సంబంధమైన దాహం. మనము ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కొరకు పరిగెడుతూ ఉన్నప్పుడు అది ఆ శరీర సంబంధమైనటువంటి దాహం. మనం దేన్ని గురించి దేన్ని ప్రేమిస్తూ ఆ దాని వెంట పడి వెళుతూ ఉంటే అది శరీర సంబంధమైనటువంటి దాహం. ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, జక్కయ్య. తాను తాను జీవించిన జీవిత కాలంలో తాను శరీర సంబంధంగా జీవిస్తూ ఉన్నప్పుడు ఏమి సంపాదించాడండి? ధనాన్ని సంపాదించాడు. ధనం అనేటువంటి దాహంతో పరిగెత్తుతూ ఉన్నప్పుడు ఆయనకు ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కలెక్టర్గా ఎంతో ఆస్తిని సంపాదించాడు, ఎంతో ఆస్తిని సంపాదించాడు. అది శరీర సంబంధమైనటువంటి దాహంతో ఆయన పరుగులు పెట్టాడు కాబట్టి అది సంపాదించాడు. దేవుడు ఎప్పుడైతే ఆయన హృదయంలోనికి వచ్చాడో, దేవుడు ఎప్పుడైతే ఆయనతో మాట్లాడాడో, లూకా సువార్త పంతొమ్మిది ఐదులో ఒకసారి చూద్దామండి.
కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని
నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చాలండి చెప్పగా అప్పుడు అనుకున్నాడు ఈయన, ఈయన ఎవరో ఈ గ్రామానికి వస్తూ ఉన్నాడు కాబట్టి మనం ఆయన చూడాలి, ఆశ కలిగింది.
ఉన్నదని అతనితో చెప్పగా.
ఆ ఆశతో ఆయన ఏం చేశాడంటే చెట్టు మీదకి ఎక్కాడు. ఆయన పొట్టివాడు కాబట్టి. కానీ చెట్టు మీదకి ఎక్కిన ఆయన ఎవరు చూశారు? దేవుడు చూశాడు. అప్పుడు అనుకున్నాడు, నేను ఆయన చూద్దామని వచ్చాను, కానీ ఆయనకు నేను కనిపించాను. ఇంత సమూహంలో ఈయన నన్నే పిలిచాడు అంటే నన్ను ఎరిగి ఉన్నాడు కాబట్టి నా యొక్క పరిస్థితి అంతా ఆయనకు తెలుసు, నా జీవితం అంతా ఆయనకు తెలుసు. కాబట్టి నేను నా యొక్క హృదయాన్ని ప్రభువుకి నేను ఇచ్చేయాలి, కాబట్టి నేను మారు మనసు పొందాలి అని ఆయన ఏమనుకున్నాడంటే తాను మారు మనసు పొందుడు ద్వారా ప్రభు ఆయన ఆయనకేం చెప్పలే, నీకున్న ఆస్తులు ఇచ్చే, నువ్వు అప్పులు తీర్చే, నువ్వు ఎంతైతే తీసుకున్నావో దానికి నాలుగు నాలుగు రెట్లు ఇవ్వు అని బోధించాడండి. ప్రభు ఆయనకి బోధించలేదు. కానీ ఆయనలో మారు మనసు వచ్చింది, పశ్చాత్తాపం వచ్చింది, ప్రభు యొక్క దాహాన్ని తీర్చాలంటే ఆశ వచ్చింది. కాబట్టి వెంటనే ఆయన చెప్పాడు, అయ్యా నేను చేసింది, నేను తీసుకున్నది నాలుగు రెట్లు ఇచ్చేస్తాను అని అనుకున్నాడు. ఒకసారి పద్దెనిమిది కూడా చదువుదామండి. లూకా సువార్త పదిహేను పద్దెనిమిదిలో ఆయన తాను తనకున్నది అంతా కూడా ఇచ్చి నేను మారు మనస్సు పొందిన వ్యక్తిని. ఒక పాపి రక్షింపబడితే ఎక్కడ విందు జరిగిద్దండి? పరలోకంలో విందు జరిగింది. అదే ప్రభు యొక్క దాహం తీర్చిన వారు అవుతాం. జక్కయ్య కూడా తాను మారు మనసు పొందినటువంటి వ్యక్తి అయ్యాడు, ప్రభువుకి సన్నిహితుడయ్యాడు, ప్రభువుకు ఉన్నటువంటి దాహాన్ని ఆయన తీర్చాడు. కాబట్టి ఆయన నిజమే, ఈ ప్రభువారు కల్వరి సిలువలో ఎంతో వేదనలో, బాధలో, దుఃఖములో లేఖనము నెరవేరునట్లు, లేఖనములో ఏముందో దానిని నెరవేర్చడానికి ఆయన దాహానికి మని అడిగాడు. లేఖనము నెరవేరినట్లు సమస్తము సమాప్తమైనదని ఎరిగి ఇక అయిపోయింది అని ఆయనకు తెలుసు, ముందే ఆయనకు అన్నీ తెలుసు. అయితే లేఖనములో చెప్పబడినట్లుగా ముందే రాయబడినది నెరవేరినట్లు ఆయన నాకు దాహమునకు ఇమ్మని ఆయన అడిగాడు. అయితే దాహమునకు ఇమ్మనప్పుడు ఏమి ఇచ్చారంటే చిరకను ఆయనకు చేదును అందించారు.
ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి ఈ మాటలు ప్రపంచంలో చాలా అద్భుతమైనటువంటి మాటలు. ఒక్కొక్క మాట ఒక్కొక్క అద్భుతమైనటువంటి మాట. ఎందుకంటే ఆయన ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఏ మాట మాట్లాడాలో ఆ మాటలు అక్కడ మాట్లాడాడు. నిజమే, ప్రభువారు ఆ కల్వరి సిలువలో తాను పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత వస్తుంది. మనం రక్షించబడ్డాం. క్రీస్తు ప్రభు ఆ సిలువలో తాను అలాగూ తన యొక్క శరీరాన్ని, తన యొక్క ఆత్మను ఆయన అలాగ సమర్పించకపోతే మనకి ఈ రోజున విడుదల అనేది ఉండేది కాదు. కాబట్టి చాలామంది చాలా చర్చెస్లు ఈ రోజున చాలా దుఃఖంతో ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉంటారు కదా. కానీ ఈరోజు జరిగింది ఏంటి అంటే, మనము ఆయన ఆరాధించడానికి సమీపస్తులుగా మనం అయ్యాం. మనము ఆయన్ని ఆరాధించేటువంటి యోగ్యులముగా మనల్ని ఆయన చేయడానికి ఆయన యొక్క పని చేశాడు. కాబట్టి మనం సంతోషించవలసిన వారం. ప్రభువు నా కొరకు అలాగు చేయకపోతే నేనేమైపోయి ఉండేవాడిని? ప్రభు అలాగు ఆ సిలువలో తన యొక్క రక్తాన్ని చిందించకపోతే, నా విమోచన క్రయధనాన్ని ఆయన చెల్లించకపోతే నేనేమైపోయేవాడిని? నాకు ఈ విడుదల ఉండేది కాదు కదా, నేను రక్షించబడేవాడిని కాదు కదా. కాబట్టి విమోచన క్రయధనాన్ని చెల్లించిన ఆ యొక్క ప్రభువు చేసిన త్యాగాన్ని బట్టి మనం ఆయన్ని ఆరాధించవలసిన వారమైనాం, ఆయన్ని ఘనపరచవలసిన వారమైనాం, ఆయన దాహమును తీర్చవలసిన వారమై ఉన్నాం. అట్టి కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.